ఒక అడవిలో ఒక మంచి కోతి, ఒక తుంటరి కోతి ఉండేవి. తుంటరి కోతి అడవిలో ఉన్న అన్ని జంతువులను ఆటపట్టించేది. ఆ తుంటరి కోతి చేష్టలకు అవి బాధపడేవి. ఒకరోజు తుంటరి కోతి గుంపులుగా ఉన్న కప్పల్ని చూసి పాము వద్దకు వెళ్ళి,
హోయ్ పాము, నీకు ఆహారం చూపిస్తాను రా
అని ఆ పామును కప్పల గుంపు వద్దకు తీసుకుని వెళ్ళింది. పామును చూడగానే కప్పలు ప్రాణభయంతో గెంతుతూ పరుగులు పెడుతుంటే ఈ తుంటరి కోతి దాన్ని చూసి ఆనందించేది. మరోసారి పాము పడుకుని ఉంటే చీమలను ఒక పెద్ద ఆకులో తీసుకుని వెళ్ళి దాని మీద వదిలేసేది. చీమలు కుట్టి పాము విలవిల్లాడుతూ పారిపోతుంటే దాన్ని చూసి తుంటరి కోతి పగలబడి నవ్వేది.
మిత్రమా, అల్లరి పనులు మానుకో, మంచి పేరు తెచ్చుకో. ఎదుటివారిని ఆట పట్టించి ఆనందించడంలో వచ్చే ఎంజాయ్మెంట్ నీ మట్టి బుర్రకు తెలీదులే.